నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే మెయిన్గా చాలా మంది రైతులు ఇప్పుడు మనకు మిరప నారు పోసుకోవడానికి బెడ్లను ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలని చెప్పేసి చాలా మంది రైతులు మనల్ని వాట్సాప్ ద్వారా అడుగుతా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా వీడియోలో మీకు పూర్తిగా మిరప నారు మనం బెడ్లు ఏ విధంగా తయారు చేసుకోవాలి, అదేవిధంగా మనము దాంట్లో ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, అంటే నారు పోసేటప్పటి నుంచి విత్తనాలు పోసేటప్పటి నుంచి తర్వాత మనము ఏ మిరప నాటు వేసేంత వరకు ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీడియో కొంచెం లెంత్ అవుతుంది, లెంత్ అయినా సరే ఎక్కడ స్కిప్ చేయనట్టు చూడండి, చూస్తే కనుక మీరు కంప్లీట్ అనేది అర్థమవుతుంది అనమాట. చాలా మంది ఈ వీడియోని ఎక్కువ శాతం చూడకుండానే కామెంట్స్ రాస్తా ఉంటారు. కాకపోతే వీడియో కంప్లీట్ గా చూస్తే మీకు ఎలాంటి డౌట్స్ అనేవి రావన్నమాట. కాబట్టి ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా మనకు వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది, వాట్సాప్ గ్రూప్ లో కూడా జాయిన్ అవ్వండి. దాని యొక్క లింక్ కూడా కింద ఇస్తాను, దాంట్లో నెంబర్ ఉంటుంది. మీకు ఎప్పటికప్పుడు ఎలాంటి పంటల సమస్యలు వచ్చినా కూడా ఖచ్చితంగా మీరు నాకు వాట్సాప్ ద్వారా తెలియజేస్తే మీకు దానికి ఎలాంటి సస్యరక్షణ చర్యలు పాటించాలని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా గ్రూప్ లో జాయిన్ అవ్వని వాళ్ళైతే కనుక రైతులు ఖచ్చితంగా గ్రూప్ లో అయితే జాయిన్ అవ్వండి. అదేవిధంగా మన ఛానల్ ని కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేయండి, ఈ వీడియోని ఎక్కువ శాతం లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఇంకా తోటి రైతులకి చాలా మంది రైతులకి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా వీడియోని ఎక్కువ శాతం షేర్ చేసే ప్రయత్నం కూడా చేయండి అనమాట. ఇప్పుడు ఏంటంటే మనం విపరీతంగా బయట అనేది గాలి అనేది చాలా విపరీతంగా వస్తుంది, లేకపోతే నార అనేది పోయేసిన పోయడం జరిగింది అనమాట. నేను అక్కడే వీడియో తీద్దామని చెప్పేసి అనుకున్నాను, కాకపోతే ఏమైందంటే అక్కడ మనకు విపరీతంగా గాలి అనేది ఎక్కువ శాతం వస్తుంది కాబట్టి డిస్టర్బెన్స్ ఉంటుందని చెప్పేసి అక్కడ వీడియో తీయడానికి అయితే కుదరలేదనమాట. కాబట్టి మీకు ఇప్పుడు కంప్లీట్ గా ఇప్పుడు ఇక్కడ నుంచి మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. దీన్ని కూడా దయచేసి ప్రతి ఒక్కరైతే అయితే గమనించగలరు. అదేవిధంగా ఈ సంవత్సరం ఏంటంటే మనము ఖచ్చితంగా మంచి మంచి టెక్నికల్స్ తో మన ఛానల్ ద్వారా మీకు నేను మంచి మంచి టెక్నికల్స్ తో ఆర్గానిక్ మందులతో ఖచ్చితంగా గత సంవత్సరం ఏ విధంగా మనం మెయింటైన్ చేసుకోగలం, అదే విధంగా ఈ సంవత్సరం కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఖచ్చితంగా ఇస్తా ఉంటాను. ఖచ్చితంగా మన వీడియోస్ అయితే ఫాలో అవుతూ ఉండండి. చాలా మంది రైతులు గత సంవత్సరం పాటించిన రైతులు మంచి దిగుబడి అయితే తీసుకున్నారు కాబట్టి ఖచ్చితంగా మనం మంచి దిగుబడి వచ్చే విధంగా తక్కువ పెట్టుబడితోని, ఎందుకంటే మనకు మార్కెట్ అనేది చాలా వరకు ఆ తక్కువగా ఉంది కాబట్టి మనకు మిర్చికి అంత డిమాండ్ లేదు కాబట్టి ఖచ్చితంగా మనము వీలైనంత వరకు తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి వచ్చే విధంగా ఖచ్చితంగా మనం అంత ప్రయత్నంగా మనము ఖచ్చితంగా చేద్దాం. ఎందుకంటే ఇప్పటి నుంచి మనం నారు పోసే దశ వీడియో కాబట్టి కంప్లీట్ గా తర్వాత మనకి అన్ని కూడా మిర్చి గురించి కూడా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా నేను చెప్పిన విధంగా మీరు పాటిస్తూ ఉండండి. ఈ వీలైనంత వరకు నేను కూడా తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి వచ్చే విధంగా చేద్దామని చెప్పేసి ఈ సంవత్సరం కూడా నేను అనాలిసిస్ అయితే తయారు చేయడం చేసు తయారు చేసుకోవడం అయితే జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఎప్పటికప్పుడు మీకు అప్పుడుండే సమస్యలను బట్టి మంచి మంచి టెక్నికల్స్ అయినా సరే ఆర్గానిక్స్ అయినా సరే అన్ని కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్స్ మీకు ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటాను. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ అయితే ఫాలో అవుతుండండి. మంచిగా మనం ఈ సంవత్సరం కూడా తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి వచ్చే విధంగా ఖచ్చితంగా మన వంతు ప్రయత్నంగా మనం చేద్దాము. ఖచ్చితంగా మనకు వాతావరణం దేవుడి దయ వల్ల వాతావరణం కూడా అనుకూలిస్తే కొంచెం మనకు గట్టెక్కే పరిస్థితి అయితే చాలా వరకు ఉంటాయన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని కూడా ఖచ్చితంగా రైతులు గుర్తుపెట్టుకొని ఎప్పటికప్పుడు మన వీడియోస్ అయితే ఫాలో అవుతా ఉన్నాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు చాలా మంది రైతులు మిరప నారు ఏ విధంగా పోసుకోవాలి, బెడ్లు ఏ విధంగా తయారు చేసుకోవాలని చెప్పేసి అంటా ఉన్నారు. వీటి గురించి మాట్లాడదాం. First of all first of all చూసుకుంటే చాలా మంది రైతులు అన్న మనకు మిరప నారు పెంచాలనుకుంటే నర్సరీ మేలా లేకపోతే మనకు మన పంట పొలాల్లోనే మేలా అని చెప్పేసి చాలా మంది రైతులు ఈ విషయాన్ని కూడా అడుగుతా ఉన్నారు. ఇక్కడ చూసుకుంటే కనుక మెయిన్ గా మనకు నారు పోసుకోవడానికి అయితే చాలా అనుకూలం అని చెప్పేసి చూసుకుంటే మనకు మన పంట పొలంలోనే నారు పోసుకోవడమే చాలా బెస్ట్ అనమాట మనకు. ఎందుకంటే మనకు ఈ నర్సరీలో పోయడం వల్ల ఏంటంటే మొక్క అక్కడ మనకు చాలా సెన్సిటివ్ గా పెరుగుతుంది కాబట్టి దాన్ని తెచ్చి మన పొలంలో ప్లాంటేషన్ చేసినప్పుడు కొన్ని రకాల ఒడిదుడుకులకి వాతావరణానికి తట్టుకోలేక మిరపనారు చనిపోవడము, కొన్ని రకాల వ్యాధులు వచ్చి ఆ తొందరగా వ్యాధులకి లొంగిపోవడం అలాంటివి జరుగుతూ ఉంటది. కాబట్టి ఖచ్చితంగా మనము మన పొలంలోనే పెంచుకోవడం చాలా వరకు బెటర్ అనమాట. ఈ నర్సరీ నారు ఏంటంటే మనకు అంతగా మనకు సెట్ అవ్వదు. మన పొలంలో పోసిన నారు అయితే కనుక ఆటోమేటిక్ గా అప్పుడే ఆ వాతావరణానికి ఆ భూమికి అలవాటై ఉంటది కాబట్టి వెంటనే నారు వేసినా కూడా మనకు మంచిగా అది పాదుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటది. కాబట్టి వీలైనంత వరకు ఎక్కువ శాతం మన పొలంలోనే నారు పోసుకోవడానికి ప్రాధాన్యత ఇవ్వండి. చాలా మంది రైతులు అన్న మేము వేస్తే జింకల బెడద ఉంది, పశువుల బెడద ఉంది అని చెప్పేసి కొంతమంది అంటా ఉంటారు. అట్లాంటి వాళ్ళు వీలు లేని వాళ్ళు మాత్రమే నర్సరీ జోలికి అయితే వెళ్ళండి. నర్సరీలో ఖర్చు అనేది ఎక్కువ అవుతుంది మనకు. నర్సరీ కంటే ఆల్మోస్ట్ ఆల్ మనకు సగం కూడా ఖర్చు అవ్వదు మన పొలంలో పోసుకుంటే కనుక. కాబట్టి ఖర్చు కూడా చాలా వరకు తగ్గుతుంది. కాబట్టి వీలుంటే ఖచ్చితంగా నా ప్రిఫరెన్స్ వీలైనంత వరకు మీరు మీ పంట పొలంలోని నారు పోసుకోవడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. ఇది కూడా దయచేసి ప్రతి ఒక్కరైతే అయితే గమనించండి. మీరు ఖచ్చితంగా నేను చెప్పిన విధంగా ఈ వీడియోలో చెప్పిన విధంగా చేసుకుంటే కనుక మీరు నర్సరీల జోలికి పోవాల్సిన అవసరం అయితే లేదనమాట. స్వతహాగా మీ పొలంలోనే మీరు నారు ఆరోగ్యవంతం నారునైతే ఖచ్చితంగా ఈజీగా అయితే పెంచుకోవచ్చు. కాబట్టి నేను చెప్పిన విధంగా ఈ యాజమాన్య పద్ధతులు అయితే పాటించండి. నర్సరీలకు వెళ్ళి ఎక్కువ శాతం మీరు వెచ్చించి అక్కడ ఆ డబ్బులు వృధా చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి వీలైనంత వరకు ఈ వీడియో కంప్లీట్ గా చూడండి, ఖచ్చితంగా మీకు మంచి అవగాహన వస్తుంది. కాబట్టి మీరు స్వతహాగా మీ పొలంలోనే నారు పెంచుకోవడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి తర్వాత చూసుకుంటే కనుక మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మిరప నారు చల్లాలనుకుంటే కనుక మన పొలంలో చూసుకుంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన పొలంలోనే కొంచెం ఒక ఎత్తైన ప్రదేశాన్ని మనం మిరప నారు చల్లుకోవడానికి అయితే ఎంపిక అయితే చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటేనే మనకు ఎందుకంటే రేపొద్దున ఏదైనా వర్షాలు వచ్చినా ఏ వచ్చినా కూడా అక్కడ మనకు నీళ్లు నిలవనట్టుగా ఉండాలి. అదేవిధంగా వర్షాలు కూడా మనం ఆ వర్షాలు వచ్చినా కూడా నీళ్లు అటువైపు రానట్టుగా ఉండగా చూసుకునే విధంగా కొంచెం ఎత్తైన ప్రదేశాన్ని మనం మిరప నారు మళ్ళీ చల్లుకోవడానికి కొంచెం ఎత్తైన ప్రదేశాన్ని అయితే ఎంపిక అయితే చేసుకోండి అనమాట. ఈ విధంగా ఎంపికైనా చేసుకున్న తర్వాత అక్కడ మనం మిరప నారు చల్లుకోవాలనుకున్న చోట మాత్రం ఖచ్చితంగా రోటవేటర్తో అయినా సరే బాగా దుక్కి చేసి రోటవేటర్తో బాగా రోటవేటర్ చేయించండి ఒకటికి రెండు సార్లు. ఎందుకంటే మనకు మనకు పిల్లలు కానీ రాళ్ళు కానీ అలాంటివి లేకున్నట్టుగా కంప్లీట్ గా మాకు అక్కడ క్లీన్ గా చేసుకుంటాం అనమాట. పిల్లలు ఉంటే కూడా ఇబ్బంది అనమాట, మొలక శాతం రావడానికి ఇబ్బంది అవుతుంది. రాళ్ళు లాంటివి ఉంటే కూడా కంప్లీట్ గా ఏరేయండి అనమాట. అక్కడ బాగా దుక్కి చేసి రోటవేటర్తో బాగా రెండు సార్లు దుక్కి చేసి ఆ తర్వాత మనకు దాన్ని బాగా చదును చేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే మీరు నాలుగు అడుగుల వెడల్పుతోటి అంటే మిరప నారు బెడ్లు వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నాలుగు అడుగులు వెడల్పు పెట్టుకోండి. నాలుగు అడుగుల వెడల్పుతోటి ఈ పొడవు అయితే కనుక మీరు ఖచ్చితంగా మీకు ఎంతవరకు సాధ్యమైతే అంతవరకు పెట్టుకోండి, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు.
మాక్సిమం వెడల్పు వచ్చేసి ఒక నాలుగు అడుగుల బెడ్లు అయితే తయారు చేసుకోండి. నాలుగు అడుగుల బెడ్ తయారు చేసుకొని మధ్యలో మనకు మన తిరగడానికి ఉండడానికి ఖచ్చితంగా మీరు మనకు ఒక గెనాల మాదిరిగా చేసుకోండి అనమాట. దాని మీదనే మనం కూర్చొని కలుపులు తీసుకోవడమో లేకపోతే మందులు స్ప్రే చేయడమో ఇలాంటివన్నీ జరుగుతా చేయడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి నాలుగు అడుగుల వెడల్పుతోటి బ్లడ్ ఈ బెడ్లు అయితే తయారు చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ బెడ్లు నాలుగు వెడల్పు తయారు చేసుకొని మధ్యలో గెనాలు అయితే కట్టుకోండి అనమాట. మీకు వీడియోలో కూడా చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఈ వెడల్పు పెట్టుకున్న తర్వాత ఏం చేస్తారంటే మీరు ఖచ్చితంగా మడిని బాగా చదును చేసుకోండి. ఎక్కడ మనకు ఆ ఎక్కడ మనకు డౌన్ లేనట్టుగా హైట్ లేనట్టుగా అంటే ఎత్తు పల్లాలు లేకున్నట్టుగా చదునుగా చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మడిని వచ్చేసరికి కనుక ఆ చదునుగా చేసుకుని ఎలా చేసుకోవాలంటే మనము వర్షపు నీరు రేపొద్దున వర్షం వచ్చినా కూడా మనకు మళ్ళీ ఎక్కడ కూడా చుక్క నీరు కూడా నిల్వన్నట్టుగా బయటికి వెళ్ళిపోయేటట్టుగా మళ్ళీ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చదునైతే చేసుకోండి అనమాట. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే మీరు ఆ మనం ఒక పదిహేను ప్యాకెట్లు ఎకరానికి చల్లుతున్నామని చెప్పేసి అనుకుంటే కనుక ఒక కేజీ నుంచి రెండు కేజీల దాకా కార్బోఫ్యూరన్ త్రీ జీ గుళికలు అని దొరుకుతాయి. లేకపోతే మనకు రీజెంట్ గుళికలు అని చెప్పేసి కూడా దొరుకుతాయి మనకు. ఇవి ఒక ఎకరానికి ఒక పదిహేను ప్యాకెట్లు నారు చల్లుతున్నారంటే ఒక కేజీ నుంచి రెండు కేజీల దాకా ఈ కార్బోఫ్యూరన్ గుళికల్ని మళ్ళీ చల్లేసి మట్టిలో కలిపేయండి అనమాట. ఈ విధంగా మట్టిలో ఈ గుళికల్ని వేసి కలిపేయడం వల్ల మనకు ఏంటంటే ముందు ముందుగా తర్వాత మనకి ఏదైనా వేరు పురుగు కానీ తర్వాత మనకు కొన్ని రకాల రసం పీల్చి కీటకాలైనా సరే మనకు అక్కడికక్కడే ఆ రాకుండా వెంటనే నారుకి అటాక్ చేయనట్టుగా ఉండడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి వీలైనంత త్వరగా మీరు ఖచ్చితంగా ఫ్రీడాన్ గుళికల్ని అయితే వేసుకోండి. చాలా మంది రైతులు ఇంకా ఏమైనా రసాయనిక ఎరువులు వేసుకోవాలని చెప్పేసి అంటూ ఉంటారు. రసాయనిక ఎరువులు ఏం వేయాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే రసాయనిక ఎరువులు వేయడం వల్ల మనకు నారు అనేది ఏపుగా పెరుగుతుందన్నమాట. మనకు మనం ఎక్కువ శాతం నారుని ఏపుగా పెంచకూడదు. ఎప్పుడైనా సరే ముదురుగా పెంచుకుంటూనే పోవాలి నారుని. అంటే కాడ అనేది బాగా దృఢంగా వచ్చేటట్టు చూసుకుంటూ ముందుకు వెళ్ళాల్సి అయితే ఉంటుంది అనమాట. ఏపుగా ఎప్పుడైనా సరే నారుని అయితే లేతగా పెంచొద్దు. లేతగా పెంచితే మనకు తర్వాత మనం పొలంలో వేసిన తర్వాత చాలా వరకు గాలికి పడిపోవడము అలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఎక్కువ శాతం మీరు మృదు బాగా మృదువుగా మనము పెంచేటట్టే చూడాలన్నమాట. లేతగా మాత్రం ఎక్కువగా పెంచే ప్రయత్నం అయితే చేయొద్దు అనమాట. కాడ మంచిగా బలంగా రావాలన్నమాట. అలా అయితేనే మనకు నారు బలంగా ఉండడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి డిఏపి లాంటి అలాంటి ఏం రసాయనిక ఎరువులు వేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ గుళికలు వేసుకోండి చాలు. చాలా మంది రైతులు పశువుల ఎరువు చల్లుకోవచ్చా అని చెప్పేసి కూడా అంటూ ఉంటారు. పశువుల ఎరువు కావాలనుకుంటే చల్లుకోవచ్చు మీరు. పలసంగా పశువుల ఎరువు చల్లుకున్నా కూడా ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఇంకా ఇంతకు మించి మీరు నారులో ఆ దుక్కిలో ఏమి కూడా వేయాల్సిన అవసరం అయితే లేదనమాట. ఆ తర్వాత చూసుకుంటే మనము విత్తనాలు వేసేది విత్తనాలు వేసేది చూసుకుంటే కనుక మనము ఒక సెంటీమీటర్ లోపం లోతులో అంటే లైన్స్ చేయాలి. మనము లైన్ చేసేసి ఒక లైన్ వచ్చేసి సెంటీమీటర్ లోతు లైన్ చేసేసి దాంట్లో మనం విత్తనాలు పోయడం అయితే జరుగుతుంటుంది అనమాట. ఆ విధంగా పోసిన తర్వాత ఆ లైన్ కి ఇంకో లైన్ కి మధ్యలో ఒక రెండు సెంటీమీటర్ల గ్యాప్ అయితే పెట్టుకుంటారు అనమాట. ఒక రెండు సెంటీమీటర్ల గ్యాప్ పెట్టుకుంటే మనకు ఖచ్చితంగా ఆ మనకు మధ్యలో ఆ గడ్డ అనేది ఉంటే మనకు వేరు వ్యవస్థ అనేది అభివృద్ధి చెందడానికి మొక్క దృఢంగా రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. ఒక సెంటీమీటర్ లోతులో గింజలు వేయడము, ఆ లైన్ కి ఈ లైన్ కి మధ్య ఒక రెండు సెంటీమీటర్ల గ్యాప్ తో లైన్స్ కొట్టుకుంటూ మనము గింజలు వేయడం అయితే జరుగుతుంది అనమాట. ఈ విధంగా వేసిన తర్వాత మీరు వాటర్ అయితే వదలండి. వాటర్ వదిలిన తర్వాత ఏం చేస్తారంటే ఖచ్చితంగా మీరు చీరలు కప్పండి. మనం చీరలు చాలా వరకు పాత చీరలు ఉంటాయి కదా, అలాంటి చీరలు అనేది కప్పేయండి. అలా కప్పడం వల్ల ఏంటంటే మనకు వర్షం వచ్చినా కూడా బై వన్ ఆ వర్షం అనేది డైరెక్ట్ గా మనకు విత్తనాల పైన పడితే మనకు విత్తనాలను బయటికి తేలడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కొంచెం చీర చీరలు కప్పుకునే ప్రయత్నం చేయండి. లేకపోతే మనకు ఈ తాటాకు మట్టలు కానీ ఒక ఈ మనకు చాలా రకాల ఈ తాటాకు మట్టలు కప్పుకోవడం వల్ల కూడా చాలా ప్రయోజనాలు అయితే ఉంటాయి. లేదా మనకు వైట్ పట్టాలు కూడా కప్పుకోవచ్చు, దానివల్ల కూడా ఏం ప్రాబ్లం అయితే లేదు. వైట్ పట్టాలు కూడా ఉంటాయి మనకు, తెల్ల పట్టాలు. తెల్ల పట్ట కప్పుకున్నా కూడా ఏంటి ప్రాబ్లం అయితే లేదు మనకు. కాబట్టి ఆ విధంగా ఏదైనా సరే పట్టాలు అయినా సరే చీరలు అయినా సరే కప్పుకునే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయండి అనమాట. ఈ విధంగా చేసిన తర్వాత ఏం చేస్తారంటే మనం ఖచ్చితంగా ఈ చీరలు పట్టాలని ఎప్పుడు తీయాలని చెప్పేసి చూసుకుంటే మనకు మాక్సిమం ఆరు నుంచి ఏడు రోజుల్లో ఆరు నుంచి ఏడు రోజుల్లో మొలక శాతం అనేది చిన్నగా వచ్చినప్పుడు ఖచ్చితంగా మనము ఈ చీరలు కానీ పట్టాలు కానీ తీసివేయాలన్నమాట. ఎందుకంటే మొలక శాతం బాగా రావాలంటే వీటిని తీసి పారేయాలి. తీసి పారేస్తే తర్వాత మనకు మొలక శాతం అనేది బాగా రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఆరు నుంచి ఏడు రోజుల్లో మనకు మాక్సిమం మిరప గింజలు వచ్చేసి పది రోజుల్లోపు మొలుస్తాయి. ఆల్మోస్ట్ ఆల్ కొంచెం అటు ఇటు ఉన్నా కూడా పదకొండు పన్నెండు రోజుల్లోపు మనకు మిరప గింజలు అనేది ఏడున్నా సరే ఖచ్చితంగా మొలుస్తాయి అనమాట. మనకు మాక్సిమం పది రోజుల్లోపు ఖచ్చితంగా మొలుస్తాయి, ఎనిమిది రోజులు కనిపిస్తాయి. కొంచెం లోతు పడిన విత్తనం అయితే కనుక ఒక పది రోజుల్లోపు ఈజీగా మనకు బయటకు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మాక్సిమం పది రోజుల్లోపు మనకు ఈ విత్తనాలు అనేది మొలకెత్తడం అయితే జరుగుతుంది అనమాట. అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే ప్రధానంగా మనం మిరప గింజలు పోసిన తర్వాత తడి మాత్రం ఎక్కువ శాతం ఆరనీయకండి. తడి ఆర ఎందుకంటే మొలక శాతం బాగా రావాలంటే మనం తడి అనేది కొంచెం ఎక్కువ శాతం ఇస్తా ఉంటేనే మొలక శాతం బాగా రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. పూర్తిగా ఎండగట్టే విధంగా అయితే మీరు మళ్ళనైతే చేయొద్దు. ఇది కూడా దయచేసి ప్రతి ఒక్కరైతే గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత చూసుకుంటే మనకు ఎక్కువ శాతం మనకు వచ్చేది పది నుంచి ఇరవై రోజులు. అంటే విత్తనం వేసాము, వాటర్ కట్టాము, ఖచ్చితంగా పది రోజులకు మలిచింది. పది రోజులకు మలిచిన తర్వాత పది నుంచి అటు పది రోజులు అంటే ఇరవై రోజుల్లోపు మనకి ఎక్కువ శాతము వేరుకుళ్ళుడు సమస్య అనేది చాలా ప్రధానంగా వస్తూ ఉంటది మనకు. ఎందుకంటే మనకు మొక్క వేరు అనేది చాలా సున్నితంగా ఉంటది, ఇంకా వేరు వ్యవస్థ అనేది అభివృద్ధి చెంది ఉండదు. కాబట్టి ఖచ్చితంగా మనకు ఎక్కువ శాతం వేరుకుళ్ళుడు అనేది రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. కాబట్టి దానికైతే కనుక ఖచ్చితంగా మనం పదిహేను రోజులకి అంటే పది రోజులకు మనకు నారు మొలిచింది అనుకోండి, ఒక నాలుగు రోజుల నుంచి ఐదు రోజుల్లో పదిహేను రోజుల్లో ఖచ్చితంగా మనం ఒక స్ప్రే అయితే చేయాల్సి అయితే ఉంటుంది అనమాట. అది వచ్చేసి మనకు మెటలాక్సిల్ అని దొరుకుతుంది మనకు బయట మార్కెట్ లోన. మెటలాక్సిల్ అనేది స్ప్రే చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఏదైనా కాండం కుళ్ళు కానీ వేరు కుళ్ళు కానీ రాకుండా ఉండడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మీకు ఎలాంటి డిసీజ్ లేకుండా కూడా ఖచ్చితంగా దీన్ని స్ప్రే చేయండి. ఎందుకంటే అడ్వాన్స్ గా మనం ముందుగానే ఉంటేనే మనకు చాలా వరకు ఈ సమస్యలు మనం ఎదుర్కోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మెటలాక్సిల్ అని చెప్పేసి బయట మార్కెట్ లో ఒక పది గ్రాముల ప్యాకెట్స్ అయితే దొరుకుతాయి. ఒక ప్యాకెట్ ఒక పదిహేను లీటర్ల పంపుకి ఒక ప్యాకెట్ వేసుకొని మీరు మొత్తం బాగా భూమి తడిసే విధంగా స్ప్రే చేయండి. అంటే నారు మీద ఎక్కువ పడినా కూడా ఏం కాదు, ఇది ఖచ్చితంగా మొత్తం మీకు భూమిలో బాగా స్ప్రెడ్ అయ్యే విధంగా స్ప్రేయింగ్ అయితే చేయండి అనమాట. మీరు ఖచ్చితంగా ఆ భూమిలో బాగా తేమ ఉన్నప్పుడు నీళ్లు కట్టిన వెంటనే ఈ మెటలాక్సిల్ ఒక ప్యాకెట్ పదిహేను లీటర్ల పంపుకు వేసుకొని బాగా భూమి మొత్తం తడిసే విధంగా తేమ ఉన్నప్పుడు స్ప్రే చేస్తే మనకు వేరుకుళ్ళు కానీ నా కాండం కుళ్ళు కానీ ఇలాంటివి రాకుండా ఉండడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఖచ్చితంగా ఇది దొరకలేదంటే మీరు మెట్లాక్సిల్ దొరకలేదంటే మన కాపరాక్స్ క్లోరైడ్ అయినా స్ప్రే చేసుకోవచ్చు. కాపరాక్స్ క్లోరైడ్ అయితే లీటర్ నీటికి మూడు గ్రాముల చొప్పున తీసుకొని కూడా స్ప్రే చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది అయితే లేదనమాట. ఈ రెండిట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా మనం పదిహేను రోజులప్పుడు స్ప్రే చేయాల్సి అయితే ఉంటుంది. ఆ తర్వాత ఏం చేయాలంటే మళ్ళీ ఖచ్చితంగా మీరు నాలుగు నుంచి ఐదు రోజుల్లో మళ్ళీ పద్దెనిమిది రోజు కానీ పంతొమ్మిది రోజు కానీ ఇరవై రోజు కానీ ఈ మూడు రోజుల్లో ఎప్పుడైనా సరే ఖచ్చితంగా మళ్ళీ మీరు ఒకసారి ఏం చేస్తారంటే రిడోమిల్ గోల్డ్ అని చెప్పేసి మనకు దొరుకుతుంది. మనకు ఇరవై ఐదు గ్రాముల ప్యాకెట్స్ దొరుకుతాయి మనకు బయట అది మనం పదిహేను లీటర్ల పంపుకి ఇరవై ఐదు గ్రాముల ప్యాకెట్ వేసుకొని మొత్తం మనకు భూమి మొత్తం తడిసే విధంగా బాగా మనము నీళ్లు కట్టి భూమి మొత్తం తడిసే విధంగా స్ప్రేయింగ్ అయితే చేయండి అనమాట. రెడ్ ఎంఎల్ గోల్డ్ లో మనకు మెట్లాక్సిల్ మ్యాంకోజెబ్ ఉంటుంది కాబట్టి ఇది ఉండడం వల్ల స్ప్రే చేస్తే మనకు మొక్కకు మళ్ళీ మనకు వేరుకుళ్ళు కానీ నారుకుళ్ళు కానీ ఇలాంటివి కాండం కుళ్ళు కానీ ఇలాంటివి రాకుండా ఉండడానికి అరికట్టడానికి చాలా వరకు ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. ఇది మనం ఇరవై రోజుల దశలో ఇరవై రోజుల లోపు చేయాల్సిన స్ప్రేలు అయితే కనుక రెండు స్ప్రేలు చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే వేరుకుళ్ళు కాండం కుళ్ళు అనేది చాలా డేంజర్. అవి మనం ఖచ్చితంగా మొదట్లోనే ఉన్నా లేకపోయినా కూడా ఖచ్చితంగా స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. తర్వాత మనకి ఇరవై రోజుల తర్వాత మొక్క నిదానంగా మనకు వేరు వ్యవస్థ అనేది అభివృద్ధి చెందుతూ ఉంటది. అదేవిధంగా ఆకులు అనేవి లేతగా వస్తూ ఉంటాయి కాబట్టి మనకు అప్పుడు వచ్చే మెయిన్ సమస్య ఏంటంటే ప్రధానంగా ముడత సమస్య అనేది ఎక్కువ శాతం వస్తూ ఉంటది. దాంతో పాటు పురుగు, మనకు పచ్చి పురుగు లాంటివి, శనగపచ్చ పురుగు అట్లాంటి పురుగులు అనేది ఎక్కువ శాతం రావడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంటాయి అనమాట. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఈ ముడతకు సంబంధించి ఇరవై రోజుల తర్వాత స్ప్రే చేసుకోవాలని చెప్పేసి అనుకుంటే కనుక మనకు బయట మార్కెట్ లో జంప్ ప్యాకెట్లు దొరుకుతాయి. మనకు ఫిప్రోనిల్ ఎయిటీ పర్సెంట్ రూపంలో మనకు ఒక రెండు గ్రాముల ప్యాకెట్స్ అయితే బయట మార్కెట్ లో నాలుగు గ్రాముల ప్యాకెట్స్ అనుకుంటా మేబీ ఐడియా లేదు, ఒక ఒక పదిహేను లీటర్ల పంపుకి నాలుగు గ్రాముల ప్యాకెట్స్ మనకు బయట మార్కెట్ లో దొరుకుతాయి మనకు జంప్ ప్యాకెట్లు. ఆ జంప్ ని మనము ఒక పదిహేను లీటర్లకి ఒక ప్యాకెట్ వేసుకొని దాంతో పాటు ఏం చేస్తారంటే మీరు ఖచ్చితంగా మనకు వేరు వ్యవస్థ అనేది అభివృద్ధి చెందాలి కాబట్టి అలాంటి సిచ్యువేషన్ లో సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ అని బయట మనకు మార్కెట్ లో దొరుకుతుంది మనకు సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ అని చెప్పేసి సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ కూడా దాంట్లో కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు. లేకపోతే ఫస్ట్ దఫాలో ఓన్లీ జంప్ మాత్రమే స్ప్రే చేయండి ముడతకి. లేదు మనకు పురుగు ఏదైనా సన్న పురుగు ఇలాంటి సన్నగపచ్చ పురుగు ఇలాంటిది ఉందని చెప్పేసి అనుకుంటే ప్రొక్లైమ్ దొరుకుతుంది మనకు బయట మార్కెట్ లోన. ప్రొక్లైమ్ కూడా మనము కలిపి స్ప్రే చేసుకోవచ్చు. మనకు ఒక ట్యాంక్ కి సంబంధించిన బుడ్లు అయితే బయట దొరుకుతాయి మనకు. అప్పుడే మీరు అడిగితే కనుక ఇస్తారు పదిహేను లీటర్ల పంపు అని చెప్పేసి అంటే. ప్రొక్లైమ్ అనేది కూడా మనకు అన్ని రకాల పురుగుల్ని సమర్థవంతంగా నివారించడానికి ప్రొక్లైమ్ కూడా చాలా ఉపయోగపడుతుంది కాబట్టి అలాంటి పురుగు సమస్య ఏదైనా ఉంటే ప్రొక్లైమ్ స్ప్రే చేయండి. లేదు పురుగు సమస్య లేదు ఓన్లీ ముడతకే అలాంటిది ఏముంది అనుకుంటే జంప్ ప్యాకెట్ అయినా మీరు ఒక ప్యాకెట్ ఒక పదిహేను లీటర్ల పంపు కలుపుకొని స్ప్రే చేసుకుంటే మనకు ఆ ముడత సమస్య అనేది రాకున్నట్టుగా మొక్క మంచి హెల్దీగా పెరగడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. ఆ తర్వాత చూసుకుంటే మనకు ముప్పై రోజు ఖచ్చితంగా మళ్ళీ ఏం చేస్తారంటే ఇరవై ఐదో రోజు ఈ జంప్ ప్యాకెట్ స్ప్రే చేస్తే ముప్పై రోజు ఏం చేస్తారంటే మీరు ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి మీరు మనకు ఈ డెలిగేట్ అని చెప్పేసి డెలిగేట్ కానీ ట్రేసర్ కానీ ఇలాంటి చిన్న బుడ్లు అయితే దొరుకుతాయి మనకు బయట మార్కెట్ లోన ఒక ట్యాంకీకి సంబంధించినవి. అవి తీసుకోండి మీరు ఖచ్చితంగా. వాటి వల్ల ఏంటంటే మనకు పురుగు అనేది కానీ ముడత కానీ ఇలాంటివి పూర్తిగా కంప్లీట్ గా మనకు ఎక్కువ శాతం కంట్రోల్ అవడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. ఇవి ఒక ఒక ట్యాంకీకి పదిహేను లీటర్ల ట్యాంకీకి చిన్న బుడ్లు అయితే దొరుకుతాయి, ఒకటి తీసుకోండి. దాంతోపాటు ఏం చేస్తారంటే మీరు అడిషనల్ గా సీవిడ్ సీవిడ్ ఎక్స్ట్రాకి సంబంధించింది మనము బయోవిటా కానీ ఇలాంటివి ఏదైనా సరే ఖచ్చితంగా పదిహేను లీటర్ల పంపుకి ఖచ్చితంగా ఒక ముప్పై ఎంఎల్ ముప్పై ఎంఎల్ మనము ముప్పై నుంచి నలభై ఎంఎల్ దాకా వేసుకోవచ్చు. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ వల్ల ఏంటంటే మనకు వేరు వ్యవస్థ అనేది బాగా అభివృద్ధి చెందడానికి సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ అనేది చాలా దోహదపడుతుంది. మొక్క హెల్దీగా బాగా పెరగడానికి, లేతగా పెరగదు సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ స్ప్రే చేస్తే మనకు. దాంట్లో ఉండే ఆర్గానిక్ కంటెంట్ లో ఉండే న్యూట్రిషన్స్ అన్ని రకాల న్యూట్రిషన్స్ ఉంటాయి కాబట్టి మొక్క హెల్దీగా గ్రీనిష్ గా బాగా దృఢంగా పెరగడానికి, వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందడానికి చాలా దోహదపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా పదిహేను లీటర్ల పంపుకి ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు ఎంఎల్ కానీ నలభై ఎంఎల్ కానీ మీరు సీవిడ్ ఎక్స్ట్రాక్ట్, దాంతోపాటు డెలిగేట్ కానీ ట్రేసర్ కానీ ఏదో ఒకటి ఖచ్చితంగా మీకు ఆ సమస్య ఉంటేనే వేసుకోండి. లేదనుకుంటే ఓన్లీ సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ స్ప్రే చేసుకున్నా కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే లేదనమాట. కాబట్టి రెండిట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా చేయండి. మీరు ముడత ఉందనుకుంటే ఖచ్చితంగా మీరు డెలిగేట్ కానీ ట్రేసర్ కానీ తీసుకోండి. లేదా అవి లేదనుకుంటే మళ్ళీ జంప్ ప్యాకెట్ ని రిపీట్ గా మీరు తీసుకొని దాంతోపాటు సీడ్ ఎక్స్ట్రాక్ట్ ని కలుపుకొని స్ప్రే చేసుకుంటే కూడా ఎలాంటి ఇబ్బంది అయితే లేదనమాట. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ఏవి దొరికితే అవి మీరు కంప్లీట్ గా తీసుకొని స్ప్రే చేసుకోవడానికి ట్రై చేయండి అనమాట. ఇది మనము ముప్పై రోజులప్పుడు స్ప్రే చేయాల్సిన మందులు అయితే కనుక. ఆ తర్వాత ఇది స్ప్రే చేస్తే మనకు ఆల్మోస్ట్ ఆల్ చాలా వరకు ముడత సమస్యలు ఇలాంటివి ఏం మనకు రావన్నమాట. చాలా వరకు అరికట్టడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మేబీ అదే వచ్చినా కూడా ఇవే మందులే స్ప్రే చేయండి, వీటికంటే మించి వెళ్ళిపోవాల్సిన అవసరం అయితే లేదు. ఏదైనా దోమ లాంటి సమస్య ఉంటే కనుక పెగాసస్ లాంటిది ఒక పొట్లం తీసుకుని మనకు చిన్న ప్యాకెట్లు దొరుకుతుంది కదా, ఒక పదిహేను లీటర్ల పంపుకి ఒక ప్యాకెట్ తీసుకుని పెగాసస్ లాంటిది స్ప్రే చేసుకుని మనము స్ప్రే చేసుకుంటే కూడా దోమ సమస్య లాంటివి ఉంటే కూడా అది కూడా స్ప్రే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఆ తర్వాత మనకు మాక్సిమం ఏంటంటే నలభై రోజుల నారు దశ అప్పుడు, నలభై రోజుల నారు దశ అప్పుడు ఏంటంటే ఖచ్చితంగా మనం ఒక పని అయితే చేయాలన్నమాట. నలభై రోజుల దశలో మనం నారుకి ఖచ్చితంగా తలనేవి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ కట్ చేస్తే అయితే ఉంటుంది అనమాట. అంటే మినిమం హైట్ అనేది బాగా వచ్చింది అనుకుంటే మాత్రమే తలలు కట్ చేయండి, హైట్ రాలేదనుకుంటే కొంచెం ఇంకా వెయిట్ చేయండి. నలభై రోజుల దశ అప్పుడు ఖచ్చితంగా మనము మనం అనుకున్న స్థాయికి నారును పెంచుకోవాలన్నమాట. పెంచుకుంటేనే మనకు తర్వాత మనం నారు కరెక్ట్ టైంకి మనం వేసుకోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. నలభై రోజుల దశ అప్పుడు ఖచ్చితంగా మీరు తలలు అనేవి కట్ చేయండి. కట్ చేసేసి తర్వాత ఏం చేస్తారంటే వెంటనే మీరు మన సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ మళ్ళీ ఒకసారి స్ప్రే అయితే చేయండి అనమాట. ఇలా స్ప్రే చేయడం వల్ల తలలు కట్ చేయడం వల్ల ఏంటంటే మొక్క అనేది కాడ దృఢంగా అవుతుంది. ఆ తర్వాత మనకు సైడ్ బ్రాంచెస్ అనేవి ఎక్కువ వస్తాయి. మనకు మొక్క పెట్టిన వెంటనే మనకు గాలికి కానీ అలాంటిది కానీ ఏది పడకున్నట్టుగా మన పొలంలోన నిటారుగా మొక్క నిలబడి మనకు మంచి బ్రాంచెస్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. ఈ విధంగా తలలు కట్ చేసిన తర్వాత ఈ తలలు కట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, వర్షాభావ పరిస్థితిని చూసుకోండి. వర్షం పడకుండా మనకి ఏదైనా ఎండ ఎక్కువ ఉన్నప్పుడు మాత్రమే తలలు అనేది కట్ చేయండి అనమాట. ఇది కూడా ప్రతి ఒక్కరైతే అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా మీరు తలలు కట్ చేసిన తర్వాత ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ అనేది ఖచ్చితంగా స్ప్రే చేయండి. మాకు నలభై ఎంఎల్ పదిహేను లీటర్లు పంపు చేసుకొని నా నలభై రోజుల నారప్పుడు తలలు కట్ చేసి సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ స్ప్రే చేయండి. స్ప్రే చేసిన తర్వాత ఐదో రోజు మీరు ఖచ్చితంగా నాలుగో రోజు కానీ ఐదో రోజు కానీ మన పొలంలో ప్లాంటేషన్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అప్పుడైతేనే నారు మంచిగా మనకు చిగుర్లు అనేవి సైడ్ బ్రాంచెస్ వస్తూ ఉంటాయి. అలా పెడితే మనకు అదే విధంగా మొక్క బాగా గుబురుగా రావడం వచ్చి తొందరగా మనకు మన పొలంలో పాదుకోవడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అయితే గుర్తుపెట్టుకొని ఈ విధంగా యాజమాన్య పద్ధతులు అయితే పాటించండి. మెయిన్ గా మనకు నలభై నుంచి యాభై రోజుల లోపు నారు మనము ఈ పొలంలో పెట్టుకోవడానికి చాలా ప్రధానమైన నారు. కాబట్టి నలభై నుంచి యాభై రోజుల లోపు నారు మాత్రమే మనం పెట్టుకోవడానికి ఎక్కువ ప్రాధాన్యత అయితే ఇవ్వండి. ఇది దయచేసి ప్రతి ఒక్కరైతే గుర్తుపెట్టుకుని నలభై రోజులప్పుడు మనము తలాలు కట్ చేయడము, నలభై ఐదు రోజు నుంచి యాభై రోజుల లోపు ఖచ్చితంగా మనం మన పొలంలో పెట్టుకునేటట్టు చూసుకుంటే మంచి ఫలితాలు రావడానికి, మొక్క మంచి బా పాదుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటాయి. కాబట్టి మినిమం నారు మనకు నలభై నుంచి యాభై రోజుల నారు అయితేనే మనం పొలంలో పెట్టుకోవడానికి చాలా ప్రధానమైన నారు. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరైతే గుర్తుపెట్టుకోండి. ఇంతే వీడియో అయితే. తర్వాత మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నా కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా అప్పటికప్పుడు నేను వీడియోస్ చేసి మీకు అప్డేట్స్ అయితే ఇస్తా ఉంటాను. Thanks for watching. Thank you very much.